తెలుగు ద్వారా కన్నడ చిన్న పదాలు. తెలుగు కన్నడ. ఎండ కన్నడలో ಬಿಸಿಲು, ಬಿಸಿಲು. నీడ కన్నడలో ನೆರಳು, ನೆರಳು. వర్షం కన్నడలో ಮಳೆ, ಮಳೆ. చలి కన్నడలో శీత, శీత. వేడి కన్నడలో ಶಾಖ, ಶಾಖ. గాలి కన్నడలో ಗಾಳಿ, ಗಾಳಿ. వణుకు కన్నడలో ನಡುಗುತ್ತವೆ, ನಡುಗುತ್ತವೆ. తెలుగు కన్నడ. వర్షాకాలం కన్నడలో ಮಳೆಗಾಲ, ಮಳೆಗಾಲ. చలికాలం కన్నడలో ಚಳಿಗಾಲ, ಚಳಿಗಾಲ. వేసవికాలం కన్నడలో ಬೇಸಿಗೆಕಾಲ, ಬೇಸಿಗೆಕಾಲ. చెమట కన్నడలో ಬೆವರು, ಬೆವರು. తడిసిపోయింది కన్నడలో ಒದ್ದೆಯಾಯಿತು, ಒದ್ದೆಯಾಯಿತು. ఎండిపోయింది కన్నడలో ಬತ್ತೆ ಹೋಯಿತು, ಬತ್ತೆ ಹೋಯಿತು. మంచు కన్నడలో ಹಿಮ, ಹಿಮ.